Welcome to BHAAVATH MEDIA. Medchal Malkajgiri జిల్లా చర్లపల్లి డివిజన్లో బోడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో తెలంగాణ ఓపెన్ చెస్ ఛాంపియన్‌షిప్ 2025 EC Nagar community హాల్లో ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ట్రస్ట్ చైర్మన్ బోడిగ రవీందర్ జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ టోర్నమెంట్లో మొత్తం 112 మంది ప్రతిభావంతులైన ఆటగాళ్లు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బోడిగ రవీందర్ మాట్లాడుతూ చెస్ మేధో క్రీడలో ప్రత్యేకమైన స్థానం కలిగిన ఆట. ఇలాంటి ఛాంపియన్షిప్లు యువ ఆటగాళ్లకు గొప్ప అవకాశాలను అందిస్తాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు Bodiga Raju Goud, Charlapalli division corporator Bonthu Sridevi, Nemuri Mahesh Goud, EC Nagar society president Budida Shravan Kumar Goud, senior citizen president Varaprasad, Bomgoni Balaiah, Sattireddy, fame Mudiraj, K Balaraj, K Babu, K Raju, K Ravi Bodiga, Prabhakar, Telangana state association president KS Prasad, arbiter Sriram, Srujay పాల్గొన్నారు.
సరే మేడం. పోయారు. తిన్నానండి.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. చర్లపల్లి ఏరియాలో బుడిగ బాలయ్య ట్రస్ట్ పేరు మీద వాళ్ళ పిల్లలు ట్రస్టుని స్థాపించి గత 9 సంవత్సరాలుగా గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీస్కే కాకుండా సమాజానికి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఒక తండ్రి సంపాదించినటువంటి కీర్తిని పిల్లలు ఆ రకంగా కొనసాగించడం అనేది ఈ కాలంలో చాలా చెప్పుకోదగ్గ విషయం, గర్వించాల్సినటువంటి విషయం. ఇలా రాష్ట్ర లెవెల్లో ఔత్సాహిక చదరంగం సంబంధించినటువంటి నైపుణ్యం కలిగిన పిల్లల్ని సెలెక్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ట్రస్టు తరపున కార్యక్రమాలు భవిష్యత్తులో ఇలాగే మరిన్ని సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహించాలని, ఆ రకంగా తల్లిదండ్రుల యొక్క పేరుని ప్రతిష్టని మరింత పెంపొందించడానికి కృషి చేస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరపున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
ట్రస్ట్ ద్వారా మన ఈసీ నగర్ కమ్యూనిటీ హాల్లో TELANGANA స్టేట్ చెస్ అసోసియేషన్ వారు నిర్వహించడం ఇది కాలనీ ప్రెసిడెంట్గా నాకు గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు అడిగిన వెంటనే నేను ఎంబడే హాల్ కావాలి మీ ఇట్లా పెట్టుకుంటామంటే నేను ఎంబడే దానికి నో అని చెప్పకుండా వారికి మీరు ఇలాంటివి కండక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి నేను పర్మిషన్ ఇచ్చాను. అలాగే ఇక్కడ చూస్తుంటే నిజంగా కూడా పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమం ఇంకా ఈ ట్రస్ట్ ద్వారా, బొడిగె బాలయ్య ట్రస్ట్ ద్వారా బొడిగ రవి, బొడిగ రాజు వీళ్ళు చేయాలని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
President for ball badminton, Telangana Ball Badminton Association president of the Telangana state, అలాగే All India Ball Badminton Federation of ఇండియాకి నేను వైస్ చైర్మన్, అలాగే కరాటే ఫెడరేషన్ ఆఫ్ షటుకోనో I the chairman for Telangana, అలాగే I am the director for tennis academy. Particularly I the sports person here. When I came here by seeing the trust, Bodiga Balaiah trust పేరు మీద చేస్తుంటే ఈ మంచి కార్యక్రమం చూసి సంతోషం ఆగలేక నేనే ముందుకు వచ్చి ఈ రవి గారిని సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు గాను వారిని అభినందిస్తున్నాము.
Thank you sir, thank you sir,
అలాగే ఈ మంచి కార్యక్రమం ఈ ఒక చేస్తే కాకుండా మీకు ఏ అవసరం వచ్చినా కరాటే అరేంజ్ చేయగలను నేను.
thank you sir.
Karate కూడా పిల్లలు వస్తారు, రకరకాల ఏజ్లు ఉన్నాయి దాంట్లో కూడా.
Okay sir,
అది కూడా ఒక ఎంకరేజ్మెంటు ప్లస్ మన ట్రస్ట్ కూడా పనికి వస్తుంది మనకి.
మేము కలుస్తాం సార్.
అది చేయగలము. అలాగే కాకుండా బాల్ బ్యాట్ అరేంజ్ చేయగలను, టెన్నిస్ అరేంజ్ చేయగలను నేను. అట్లా అలాంటి కార్యక్రమాలు అలాగే చుట్టుపక్కల కాలనీలు ఉంటాయి. మీరు ఇంకా దూరం వస్తానంటే అవి టేక్ అప్ టు ఏసో నగరు ఈసోల వరకు మిమ్మల్ని తీసుకెళ్ళగలం మేము అక్కడికి. ఈ మంచి కార్యక్రమాలు చేసి అలా 10 మందికి మంచి చేస్తారని ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తాను. Thanks very much.